గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈసారైనా నిరుద్యోగులు గుర్తొస్తారా? ఇవాళ క్యాబినెట్ మీటింగ్లో చర్చ ఉంటుందా లేదా అనేసి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో నిరుద్యోగుల గురించి ఎటువంటి చర్చ లేకుండా అయిపోయింది. జాబ్ క్యాలెండర్ కోసం నిరుద్యోగులు ఎదురుచూపు చూపారు, కానీ ఆ ఎదురుచూపుల్లోనే ఉన్నాయి. మరి ఆశ నిరాశగానే మిగిలిపోయింది. కాంగ్రెస్కు క్రమక్రమంగా దూరం అవుతున్న వైనం, నోటిఫికేషన్లు ఇవ్వకపోతే కాంగ్రెస్కు షాకే, నిరుద్యోగుల ప్రస్తావన ఉంటుందా అనేసి ఈరోజు కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఏదైతే మీటింగ్ ఉన్నదో, క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో దీనికి సంబంధించినటువంటి చర్చ ఏం లేదండి. కాంగ్రెస్కు క్రమక్రమంగా నిరుద్యోగులు దూరం అవుతున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంలో కీలకంగా మారినటువంటి 40 లక్షల పైగా ఉన్న నిరుద్యోగులు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం ఉన్నారు. సో జాబ్ క్యాలెండర్ విషయంలో, నోటిఫికేషన్ భర్తీ విషయంలో కాంగ్రెస్ త్వరగా నిర్ణయం తీసుకోకపోతే రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లో షాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో అయినా మరి షాక్ ఇవ్వాలనేసే ఈరోజు పెద్ద ఎత్తున నిరుద్యోగులు మొన్న మహాగర్జన కూడా కార్యక్రమం చేపట్టింది. ఇంత చేసినా కూడా నిరుద్యోగులకు మరి ఆ నోటిఫికేషన్లు ఇవ్వకపోవడానికి కాంగ్రెస్ ప్రధానమైన కారణం ఏంటో ఇప్పుడు తెలియలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మరి నోటిఫికేషన్లు ఇస్తారా ఇవ్వదా అనేది ఎదురు చూస్తున్నారు. దాదాపుగా అక్టోబర్లో రావాల్సినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఇప్పటి వరకు కూడా మరి అది డిలే అవుతూ పోస్ట్ పోన్ అవుతూనే వచ్చింది. మరి ఇప్పటి వరకు దీనికి సంబంధించినటువంటి అమలు అనేది ఇంకా రాలేదు. మరి ఇట్లాగే అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక సంస్థ ఎలక్షన్లో మరి గట్టి షాకే ఇస్తారు నిరుద్యోగులు ఖచ్చితంగా. ఏదైతే తెలంగాణలో తెచ్చుకున్నామో నీళ్లు నిధులు నియామకాల కోసం తెచ్చుకున్న తెలంగాణలో మరి ఇలాంటి ప్రభుత్వాలు వచ్చి ఏం ప్రయోజనం అనేసి ప్రశ్నిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము దాదాపుగా 10,000 ఉద్యోగాలు ఇచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చారనేసి డబ్బా కొట్టుకోవడము ఎంతవరకు కరెక్టో ఇవ్వాలి, కరెక్టో తెలవాలి. అసలు విషయం ఏంటిదంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఈ ప్రభుత్వం వచ్చి మేము ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇచ్చామనేసి చెప్పుకోవడం అది సిగ్గుచేటు పని. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు వీళ్ళొచ్చి కేవలం అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారే తప్ప నోటిఫికేషన్లు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. సో మొత్తం మీద కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి 10,000 ఉద్యోగాలు తప్ప ఇంకా ఏమి ఇవ్వలేదు. ఈరోజు 60,000 ఉద్యోగాలు ఇచ్చారనేసి ఎట్లా చెప్పుకుంటున్నారు? మరి మీకు తెలవాల్సిన పరిస్థితి, మీరు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. కాంగ్రెస్ యొక్క సత్వరంగా చేయాల్సిన ముఖ్యమైన ఇంపార్టెంట్ పని ఏంటిదంటే నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. మీరు ఏదైతే గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో 1 ఇయర్లో దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి మేము తీరుతామనేసి ఏదైతే హామీ ఇచ్చారో ఆ రోజు రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి లైబ్రరీ అశోక్ నగర్ రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆ రోజు ఇచ్చినటువంటి మాట ఏమైందో మరి కాంగ్రెస్కి ఇప్పుడు కూడా గుర్తులేదా? అధికారం వచ్చిందనేసి మీరు ఈ నిరుద్యోగులు మర్చిపోతే ఈసారి మీకు గట్టి షాకే ఇవ్వాలనేసి నిరుద్యోగులు ఖచ్చితంగా ఉన్నారు. ఖచ్చితంగా మీరు గత ప్రభుత్వం లాగే చేసుకుంటే ఈసారి మీ పార్టీకి కూడా బిగ్ షాకే తగులుతుందండి. సో మీరు వచ్చారు, త్వర త్వరగా నోటిఫికేషన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నారు, డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు, గ్రూప్ 1 కూడా సాగుతుంది, గ్రూప్ 2 కూడా అది అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాల్సిన దగ్గరలో ఉన్నది. ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి మీరు ఇంత మంచి విషయాలు చేస్తున్నప్పుడు మరి జాబ్ క్యాలెండర్ విషయంలో ఎందుకు మీరు మొండి వైఖరి వేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చినటువంటి హామీ గురించి ఈరోజు నిరుద్యోగులు మాట్లాడుతున్నారు తప్ప కొత్తగా మాకు ఉద్యోగాలు ఇవ్వండి అనేసి ఎక్కడ ఏం చెప్పట్లేదు. మీరు గత 2 లక్షలు గతంలో 1 ఇయర్లో 2 లక్షలు ఉద్యోగాలు ఇస్తామనేసి మీరే చెప్పారు. ఇప్పుడు అదే ఇవ్వమనేసి నిరుద్యోగులు కోరుతుంటే ఎందుకు ఇవ్వట్లేదో ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఖచ్చితంగా అయితే నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందే ప్రభుత్వమే మీది కాబట్టి ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలి. ఈసారి న్యాయం చేయకపోతే ప్రభుత్వము ఈ మహాగర్జన కార్యక్రమాలు ఎన్నో చేపట్టి మరి ప్రభుత్వం దిగొచ్చేలాగా చేస్తామనేసి ఈరోజు నిరుద్యోగులు పెద్ద ఎత్తున మహాగర్జన కార్యక్రమం కూడా చేపట్టారు. సో ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తారనేసి ఆశిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి చాలా వేగంగా ప్రక్రియలు భర్తీ అవుతున్నాయి. సో ఈ జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వాలనేసి మనసారా కోరుకుందాం. ప్రభుత్వానికి మేము ఎప్పుడు కూడా మద్దతుదారులమే. ప్రభుత్వము ఎప్పుడు కూడా నిరుద్యోగుల పట్ల సానుకూలంగా ఉండాలనేసి, నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి, నిరుద్యోగులను ఆదుకోవాలనేసి, నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాసము, రాజీవ్ అభయహస్తం పథకం లాంటి ఇంకో ఎన్నో సమకూర్చి కూర్చాలనేసి కోరుకుంటున్నామండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.